బుద్ధుడు తన ప్రతి బుద్ధ పౌర్ణమికి ఒకసారి మనకి గుర్తు చేస్తున్నాడు అనమాట. అందరినీ దుఃఖరాహిత్య స్థితి నుంచి, దుఃఖరాహిత్యం అంటే దుఃఖం నుంచి బయటపడే అటువంటి జ్ఞానము పొందారు తను. సో అందరూ కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాడు, ఇది ఒక జ్ఞానం ఉంది, ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం ఉంది, అందరూ దుఃఖరాహిత్య స్థితిలో ఉండొచ్చు అని గుర్తు చేస్తున్నారు. మరి చక్కగా మనం కూడా ఆ ధ్యానం చేస్తూ సదా బ్రహ్మానంద స్థితిలో ఉండేట్టుగా మనం ప్రాక్టీస్ చేయాలి. తపనతో బుద్ధుడిని చక్కగా ఇన్స్పిరేషన్గా తీసుకుని మన 100% ఎలా అయితే డబ్బులు సంపాదిస్తున్నామో మన జీవితంలో, ఎలా అయితే మన ఫ్యామిలీ రిలేషన్షిప్స్ గురించి చక్కగా, ప్రేమ గురించి చక్కగా మనము చూస్తున్నాము, అలానే ధ్యాన శక్తిని కూడా డిపాజిట్ చేస్తూ ఉంటాం అన్నమాట. మనం ఒక్కొక్క 10 సెకండ్లు ధ్యానం చేసినప్పుడు డిపాజిట్ చేసుకుని అది ఒక రోజు కోటీశ్వరులు అయినట్టు రూపాయి రూపాయి కూడా పెట్టి అలానే మనం బుద్ధులు అవుతాము.